దేశవ్యాప్తంగా అందరి మదిలో అయోధ్య నగరమే, రామ్లల్లా రామమందిరమై. ఆలయం ఎలా ఉంటుంది, బాలరాముడు ఎలా ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఆ రామచంద్రుణ్ణి దర్శించుకుంటామా అని ప్రతి ఒక్కరూ ఎంతో ఆతృతతో ఉన్నారు. బాలరాముని ప్రాణప్రతిష్ఠ మరికొద్ది గంటల్లోనే ఆవిష్కృతం కాబోతోంది. ఆ తర్వాత బాలరాముణ్ణి దర్శించుకోవాలంటే ఎలా? ఇప్పుడు అందరి మదిలోనూ ఇదే ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానం ఇప్పుడు చూద్దాం. ఆలయంలో బాలరాముడికి రోజుకు 5 సార్లు హారతులిస్తారు. భక్తులకు 3 హారతులు మాత్రమే దర్శించుకునే అవకాశం ఉంటుంది. ఈ హారతులు ఉదయం 6:30 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 7:30 గంటలకు నిర్వహిస్తారు. ఇక శ్రీరాముని దర్శనం విషయానికొస్తే ఉదయం 6 గంటల నుండి 11 గంటల 30 నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం 2 గంటల నుండి 7 గంటల వరకు దర్శించుకోవచ్చు. అయోధ్యలో బాలరాముని దర్శనం కోసం ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇందుకోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర అధికారిక వెబ్సైట్ online.srjbkshetra.orgకి వెళ్ళి మొబైల్ నెంబర్ని నమోదు చేయటం ద్వారా లాగిన్ కావాలి. ఓటీపీ నమోదు చేశాక పేజీ ఓపెన్ అవుతుంది. దానిలో దర్శన్ ఎంపికపై క్లిక్ చేశాక ఓపెన్ అయిన పేజీలో మీరు శ్రీరాముణ్ణి దర్శనం చేసుకోవాలనుకుంటున్న తేదీ, సమయం, మీతో పాటు వచ్చేవారి సంఖ్య, దేశం, రాష్ట్రం, మొబైల్ నెంబర్లతో పాటు మీ ఫోటోని అప్లోడ్ చేయాలి. ఈ ప్రక్రియ పూర్తయ్యాక దర్శనానికి సంబంధించిన బుకింగ్ పూర్తవుతుంది. శ్రీరాముని హారతులను చూడాలనుకుంటే ప్రత్యేకంగా బుక్ చేసుకోవాలి. ప్రస్తుతం అయోధ్య దర్శనం పేరుతో చాలా నకిలీ వెబ్సైట్లు పుట్టుకొచ్చాయి. వాటి ద్వారా టిక్కెట్లు బుక్ చేసుకునే అవకాశం లేదని, అలాగే రాముని దర్శనం విషయంలో ట్రస్ట్ ఇప్పటివరకు ఏ ఒక్క ఏజెంటును కూడా ఏర్పాటు చేయలేదని శ్రీరామ జన్మభూమి తీర్థ ట్రస్ట్ స్పష్టం చేసింది. అలాగే ప్రస్తుతానికి ఆన్లైన్లో టికెట్లన్నీ బుక్ అయిపోయాయని, మళ్లీ ఎప్పుడు లభిస్తాయన్న విషయాన్ని వెబ్సైట్లో అప్డేట్ చేస్తామని సూచించారు. ఆఫ్లైన్లో టికెట్లు పొందాలనుకుంటే ఆలయం సమీపంలోని కౌంటర్ వద్దకు వెళ్లి ప్రభుత్వం ధృవీకరించిన గుర్తింపు కార్డును చూపించి టికెట్ పొందవచ్చు. 10 ఏళ్ల కన్నా తక్కువ వయసు గల పిల్లలకు దర్శనం టికెట్లు కొనుగోలు చేయవలసిన అవసరం లేదు. దర్శనం కోసం టికెట్తో పాటు ఐడి ప్రూఫ్ ఖచ్చితంగా వెంట పెట్టుకుని తీసుకెళ్లాలి. ఎవరైనా భక్తుడు తన టికెట్ను రద్దు చేసుకుంటే ఆ స్లాట్ మరో భక్తుడికి అందుబాటులోకి వస్తుంది. దర్శనం కోసం రిజిస్ట్రేషన్ చేసుకున్నాక దర్శనానికి 24 గంటల ముందు సంబంధిత భక్తుడికి మెసేజ్ లేదా మెయిల్ వస్తుంది. దర్శనానికి 24 గంటల ముందు భక్తుడు తన టికెట్ను రద్దు చేసుకునేందుకు అవకాశం ఉంటుంది. కాగా స్త్రీలు, పురుషులు సంప్రదాయ దుస్తుల్లో మాత్రమే దర్శనానికి వెళ్లాల్సి ఉంటుంది.